ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మర్స్ అందరికీ ఒక వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఫార్మర్స్ అందరూ కూడా అంటే రుణమాఫీ రాలేదని చెప్పేసి, రుణమాఫీ రాదు అని చెప్పేసి, రుణమాఫీ కాదు అంటే వాళ్ళకి మన రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక కీలక అప్డేట్ ఇచ్చారండి. అయితే రుణమాఫీ లీస్ట్లో పేరు రాలేవని చెప్పేసి, తర్వాత అసలు రుణమాఫీ లీస్ట్ వన్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అసలు రుణమాఫీ రాక చాలామంది అంటే వచ్చిన వాళ్ళైతే నిజంగా ఆనందాల్లో ఉన్నారు, మరి రానటువంటి రైతులు ఏం చేయాలి, దానికి ఆల్రెడీ చెక్ పెట్టారు భట్టి విక్రమార్క. ప్రతి ఒక్క అర్హులందరికీ, అర్హులున్న ప్రతి రైతులందరికీ తప్పకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిజంగా ఇవాళ గట్టి హామీ ఇచ్చింది. మరి ఆ రుణమాఫీ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఎప్పటిలోగా ఈ 2 lakhs rupee రుణమాఫీ రాని వాళ్ళకు ఎప్పటిలోగా ఈ మాఫీ కాబోతున్నాయి, మరి మాఫీ రానటువంటి వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అసలు ఏ ప్రోగ్రామ్ చేస్తే ఈ రుణమాఫీ జరుగుతుంది, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా వన్స్ మీరు వీడియోలో క్లియర్గా వినండి. రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, రైతులకు తలెత్తేటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. వన్స్ ఈ వీడియో మాత్రం ఏమాత్రం మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు బ్యాంకులోకి వెళ్ళినా, మీ రైతు వేదికకి వెళ్ళినా, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళినా మీ రుణమాఫీ అసలు ఎందుకు కావట్లేదు, దానికి గల కారణాలన్నీ నేను క్లియర్ అండ్ వెల్ కట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలా ఫార్మర్స్కి, ముఖ్యంగా రైతులకు రుణమాఫీ రాలేదు. ఇంకా లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు కూడా కాలేవు. ఇక లక్ష పైబడి, 1,30,000 కావచ్చు, లక్ష నుంచి 2 లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంతమందికి రాలేవు. దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా రాష్ట్ర గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిన్న మనకు ఎస్టర్డే జరిగినటువంటి సభలో చాలా మీడియా ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ చాలా క్లియర్గా వివరించారు. అయితే చాలామందికి ఇప్పటికే 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పేసి మిగతా ఏ ఒక్క రైతు కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్పి చాలా క్లియర్గా ఆన్సర్ ఇచ్చారు. అయితే కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల, సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, రేషన్ కార్డ్ ఇద్దరి పేర్ల మీద రేషన్ కార్డు ఉండడం తదితర కారణాల వల్ల మర్జింగ్ అయ్యి కొందరికి పేర్లు మిస్ అయ్యాయి. ఓకే, ఆ పేర్లను బ్యాంక్ అధికారులు కావచ్చు, మీరు రైతు వేదికలో వెళ్ళి ఇప్పటికే ఆల్రెడీ చాలామంది దరఖాస్తు పెట్టుకున్నారు. అంటే మీ once bank passbook, land account book, తర్వాత Aadhaar card number, mobile number మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు సబ్మిట్ చేయండి ఒకటి. తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర మీరు చెక్ చేయించినటువంటి లిస్టు అది ఒరిజినల్ కాదు. వాళ్ళ దగ్గర 2023 డేటా ఉంది, అంటే పోయిన సంవత్సరం డేటా ప్రకారమే అక్కడ లోన్స్లో మీ అప్పు ఎక్కువగా ఉంది అన్నట్టుగా ప్రభుత్వం అలా చూపిస్తుంది. అదే బ్యాంక్ అధికారుల దగ్గర చూపిస్తే మాత్రం తప్పకుండా అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం నిజానికి ఎన్ని రూపాయలు మాఫీ కావాల్సి ఉన్నాయో ఆ డీటెయిల్స్ మాత్రం ఇన్ఫర్మేషన్ పక్కాగా చూపిస్తుంది. సో ఇక రుణమాఫీ రాని వాళ్ళకి వారం 10 రోజుల లోపే అర్హులందరికీ 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా మాఫీ చేస్తామని ప్రభుత్వం మాత్రం హామీ ఇచ్చింది. ఇందులో ఎటువంటి టెన్షన్ లేదు. అండ్ ఏ ఒక్క రైతు కూడా ఆగం కావద్దని చెప్పేసి ప్రభుత్వం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. తర్వాత నెక్స్ట్ ఎలా లిస్ట్ చెక్ చేసుకోవాలి, మరి ఏ బ్యాంక్కి వెళ్ళాలి అని ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. 50% ఏరియల్ సర్వే కూడా పూర్తి కావడం జరిగింది. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్లకు అండ్ అప్ సూన్ 2 lakhs above 2 లక్షల పైబడి ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఇంట్రెస్ట్ కూడా కట్టాలా లేదా, దానికి కూడా ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. ఏ ఒక్క రైతును కూడా ఇంట్రెస్ట్ కూడా కట్టకూడదు. ఇప్పుడే ఆ ప్రభుత్వం ఏదన్నా అధికారిక ప్రకటన చేశాక ఒక నిర్ణయం తీసుకోండి, ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి అని చెప్పి చాలా క్లియర్గా వివరించారు. సో దీనికి సంబంధించి ప్రకటన రావచ్చు, తర్వాత మీరు పే చేయొచ్చు బ్యాంక్కి. ఇప్పట్లో మాత్రం బ్యాంకుల్లో ఒక్క రూపాయి కూడా ఎవరు కూడా మాఫీకి సంబంధించి ఆ రూపాయలు కట్టకూడదని చెప్పేసి కూడా క్లియర్గా వివరించారు. మిగతా ఆర్బీఐ నుంచి వచ్చేటువంటి పేమెంట్స్ అన్నీ కూడా రిసీవ్ చేసుకొని యాజ్ it ఈస్గా తిరిగి అర్హుల ఖాతాలో ఈ 2 లక్షల రుణమాఫీ తప్పకుండా చేసి తీరుతామని చెప్పేసి ప్రభుత్వం మాత్రం డిక్లరేషన్ ఇచ్చింది. అయినప్పటికీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ మీకు లింక్ ఇచ్చాను. అలాగే ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా మన తెలంగాణలో ఉన్నటువంటి 33 డిస్ట్రిక్ట్ వైజ్గా ఆల్ బ్యాంక్స్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, అండ్ రుణమాఫీ అయినటువంటి రైతుల యొక్క లిస్ట్, తర్వాత రుణమాఫీ కానటువంటి రైతుల యొక్క లిస్ట్, ఆల్ డీటెయిల్స్ అని వన్స్ మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇంకా రుణమాఫీకి సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్, సలహాలున్నా మీరు బ్యాంకుల చుట్టూ తిరగకుండా వన్స్ కొద్దిగా ఓర్పుగా ఉంటే ఆల్ is well, సక్సెస్ఫుల్గా మీకు మంచి ఫలితాలే జరుగుతాయి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.